ఈరోజు మనం ముంబాయి కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తామండి. చూడండి, మనకి ముంబాయి కాటన్ చీరలు అండి ఇవి. మీకు మొన్న వైట్ చీరలు వచ్చినాయండి, ఇప్పుడు రంగులు వస్తున్నాయండి. మనం డిజైన్లు చూద్దామండి. ఇది ఈ విధంగా ఉంటుందండి చీర. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. ఇవి చీర జాకెట్లు అండి. ఐదున్నర మీటర్లు ఖచ్చితంగా వస్తుందండి చీర. మనకి బ్లౌజ్ ఇలా ఉంటుందండి. మనకి బ్లౌజు ఐదున్నర మీటర్ చీర, ఎక్స్ట్రా బ్లౌజ్ అండి. ఈ విధంగా బ్లౌజ్ ఇస్తాడండి. క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయండి ముంబాయి కాటన్. కేవలం ఎనిమిది వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, రెండో రంగు అండి ఇది. కలర్లు అన్నీ కూడా కొత్త కలర్లు అండి ఇవి. పళ్ళులన్నీ కూడా ఒక్క రకంగానే ఉన్నాయండి, కొద్ది ఇంచుమించు డిఫరెంట్గానండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. చాలా స్మూత్గా ఉన్నాయండి చీరలు. ఇవన్నీ కూడా మనకి ఎనిమిది వందల రూపాయలు పడుతున్నాయండి చీరలు. మొత్తం ఇప్పుతుంటే మనకి రావట్లేదండి. ఇదిగోనండి పళ్ళు చూడండి, ఈ విధంగా ఉందండి పళ్ళు. చీర ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చి మనకి అంచు రంగు ఏదైతే ఇస్తున్నారో సేమ్ అదే వస్తుందండి కలరు. చూడండి, ఇదిగోనండి కలరు, సేమ్ కలర్ అండి. శనగపిండి కలర్ అండి ఇది. ఎల్లోలో చాలా బాగుందండి ఇది. ఎల్లో శనగపిండి ఎల్లో అండి ఇది. మనకి పళ్ళు వచ్చేటప్పుడు డార్క్ ఎల్లో వచ్చిందండి. చీర డిజైన్ ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా చీర డిజైన్ ఉన్నదండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్ అండి, ఇప్పుడు వచ్చినాయండి ఇవి. ఈ డిజైన్స్ చీరలు కూడా ఇప్పుడేనండి లేటెస్ట్గా వచ్చినాయండి ఇవి ముంబై కాటన్లోనండి. చూడండి, ఈ విధంగా ఉందండి. బ్లౌజ్ చూద్దామండి. డార్క్ ఎల్లో ఇచ్చి ఉంటాడండి, ఎల్లో. ఇదిగోనండి సేమ్ అండి, మనకు అంచు ఏదైతే ఇచ్చాడో ఆ విధంగానే బ్లౌజ్ కూడా ఉందండి. బ్లౌజ్ కూడా పెద్దదే వస్తుందండి, చిన్నవి రావండి. చూడండి ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. ఇంచుమించు మీటర్ బ్లౌజులు అండి ఇవి. కంపెనీ కాబట్టి మనకి క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటాయండి. మనం చాలామందికి ఇచ్చామండి వైట్ శారీస్లోను, ముంబై కాటన్లో వైట్ శారీస్ ఇచ్చామండి. అదే క్వాలిటీలో ఇప్పుడు మనకి డిజైన్స్లో వచ్చినాయి అన్నమాట అండి. చూద్దామండి. గ్రీన్ అండి, ఇది లైట్ గ్రీన్ అండి. ఎందుకంటే అంచు హైలైట్ అవుతుందండి, ఇది అంచు చాలా బాగుంటుందండి. చూడండి ఈ విధంగా ఉన్నదండి. మనకి మళ్ళీ అంచులో వైట్ వచ్చిందండి. వైట్ డిజైన్ మీద మనకి చూడండి లతల లతల కింద మనకి ప్రింట్ కూడా బాగుందండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి చూడండి ఈ విధంగా ఉన్నదండి. పళ్ళు పళ్ళు ఈ విధంగా ఉందండి. అంచు కూడా పళ్ళు ఏది వేశారో ప్రింట్ అదే వేసాడండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ అండి. ఇవన్నీ కూడా ఎనిమిది వందల రూపాయలండి శారీస్. మనకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. పల్లెటూరు వాళ్ళు అయితే మనకి పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తామండి. ఇదిగోనండి. కానీ పల్లెటూరు అని మనకి ముందుగానే తెలియజేయాలండి మీరు, ఎందుకంటే కొరియర్ సర్వీసులు కొన్ని ఊర్లకు ఉండలేదండి. కాబట్టి మేము ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తున్నామండి. మీ ఇంటికే వస్తాయండి చీరలు. రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రం డిస్కౌంట్ అండి, ఏడు వందల యాభై రూపాయలండి. చూడండి, ఎందుకంటే కొరియర్ మాకు ఏదైనా ఒకటి అవుతుందండి, దాని గురించి మీకు యాభై రూపాయలు తగ్గుతుందండి. చూడండి ఈ విధంగా ఉన్నదండి డిజైన్. ఇది లైట్ సిమెంట్ కలర్ అండి. ఇది లైట్ వెయిట్ అండి బాగా చీరలు. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగున్నాయండి. మీకు మొన్న తీసుకున్న వారికి తెలుస్తుందండి ఇది వైట్లోను. చూడండి ఈ విధంగా బ్లౌజ్ వచ్చిందండి. ప్రతి చీరకి కూడా అంకి పెడతానండి. అంకి ప్రకారం మీరు ఎన్నుకోండి. మీకు ఆ చీర ఉందా లేదా అని చెప్తామండి. ఉంటే కనుక మీరు ముందుగా డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్కి మేము పంపిస్తామండి. చూడండి ఈ విధంగా ఉందండి ఇది పళ్ళు అండి. చూడండి పళ్ళు ఇదిగోనండి. మనకి బ్లౌజ్ కూడా చూద్దామండి. ఇది ఆరెంజ్ కలర్ లైట్ అండి, కనకాంబరంలో లైట్ అండి. ఇది సేమ్ కనకాంబరమేనండి. చూడండి ఇదిగోనండి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చాలా బాగా ఇచ్చాడండి. చిన్న డిజైన్ అండి బ్లౌజ్. మనకి చీర కూడా అంచు హైలైట్ అండి.
లైట్ గ్రీన్ అండి. మనకి ముందు ముందు ఇంకా చీరలు కాటన్లో చాలా రకాలు వస్తున్నాయండి. అవన్నీ కూడా ఒక్కొక్కటి మీకు ప్రజెంటేషన్ చేస్తానండి. ఎందుకంటే చాలా వెరైటీ ఉందండి కాటన్లోను. మన వీడియోలన్నీ కాటన్ వీడియోల్లో వస్తాయండి ఇక్కడ నుంచి. చూడండి, ఈ విధంగా ఉన్నదండి కాటను. బ్లౌజ్ చూద్దామండి. ఇదిగోండి, సేమ్ అండి బ్లౌజ్. ఎందుకంటే చీర మనకి కాంబినేషన్ అన్నీ కూడా బ్లౌజ్ కాంబినేషను, చీర అంచు కాంబినేషన్ అన్నీ బాగుంటే చీర కూడా అందంగా ఉంటుందండి. ఈ ముంబై కాటన్లోనే ఉంటాయండి డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ అన్నీ ఉంటాయండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మనకి ఎప్పుడు వచ్చే విధంగా మాత్రం ప్రింట్లు వేయరండి, కొత్త వెరైటీలు వేస్తారండి వీళ్ళు. ఈ కంపెనీ వాళ్ళంతా కూడా చాలా వెరైటీగా ఉంటాయండి ప్రింట్లు. చీర కూడా మనకి ఐదున్నర మీటర్లు ఖచ్చితంగా వచ్చేద్దండి, ఏమాత్రం తగ్గదండి అసలు. ఇతర కంపెనీలు అయితే కొద్దిగా తగ్గుతాయి కానివ్వండి, ఈ కంపెనీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఐదున్నర మీటర్లు నిక్కచ్చిగా వస్తుందండి చీర. ఇదిగోనండి, ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది బ్లూ అండి. ఇది అంటే కలర్లు కూడా మనకి ఇంగ్లీష్ కలర్లు అంటారు కదండి, ఆ విధంగా ఇన్ని కలర్లు, పన్నెండు కలర్లు, అన్నీ లేటెస్ట్ కలర్లు అండి ఇవన్నీ కూడాను. చూడండి ఏ విధంగా ఉన్నాయో. చీర చీర ఈ విధంగా ఉండి చాలా స్మూత్గా ఉందండి. మనం చూపించడానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉందండి చీర, అంత ఫ్రెష్గా ఉన్నదండి ఇది. మనకి బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ ఈ విధంగా ఉందండి. అన్నీ కూడా ఒకటే ఇంచుమించు డిజైన్స్, చిన్న డిజైన్ ఇచ్చాడండి మనకి బ్లౌజ్. చాలామంది ఫోన్లు చేస్తున్నారండి ఈ చీరలండి. ఇది మనకి పర్పుల్ వచ్చిందండి, లైట్. చూడండి ఈ విధంగాను. పళ్ళు చూద్దామండి. పళ్ళు ఈ విధంగా ఉందండి, చూడండి పళ్ళు. బ్లౌజ్ చూద్దామండి.
ఈ విధంగా బ్లౌజ్ ఉందండి మనకి. చీరలన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి ఇవి. ఇంకా ముందు ముందు ఇంకా వెరైటీలు ఉన్నాయండి, అవి కూడా మీకు ప్రజెంటేషన్ చేస్తాను. బిస్కెట్ కలర్ అండి ఇది. ఇదైతే ఫస్ట్ చీర తీసుకుంటారండి, అంత బాగుందండి చీర కలర్ చూడండి. ఈ చీర చాలామందికి నచ్చుతుందండి, నైంటీ పర్సెంట్. మన డిజైన్ కూడా సింపుల్గా ఇచ్చాడండి, హడావుడి లేకుండా. అంచు మాత్రం మంచి నీట్గా చిన్న లతలు లతల టైపులు ఇచ్చాడండి. ప్యూర్ కాటన్ అండి. చూడండి, ఈ విధంగా మనకి చీరలు ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించిన పన్నెండు రకాల కలర్స్ అండి. ఈ పన్నెండు రకాలు కూడా నేను మీకు వాట్సాప్లో నేను పెడతానండి. బేబీ పింక్ అండి ఇది. మీకు వాట్సాప్లో మీకు ఫోటోలు పెడతానండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉందండి. చీర ఎన్నుకున్న తర్వాత ఎవరు ముందుగా డబ్బులు వేస్తే వారికి వెళ్తుందండి చీర. చీర ఉందంటే మాత్రం ముందుగా డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లే లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. మీకు మరొకసారి మరి వీడియోతో మీకు కలుస్తామండి. జై హింద్.